నమస్తే, welcome to metro TV. నేను ప్రియాంకారావు. ఇక బులెటిన్లో updates చూస్తే, దావోస్ వేదికగా జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో AP సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఇండియా లాంజ్ను ప్రారంభించిన అనంతరం సీఎం మాట్లాడారు. నేషన్ ఫస్ట్ నినాదంతో అందరూ ఒకే తాటిపైకి రావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. రాష్ట్రాల మధ్య పోటీ ఉన్నప్పటికీ ప్రపంచ వేదికపై మనమంతా టీమిండియాగా పనిచేయాలని సూచించారు. ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ పెట్టుబడుల కోసం భారత్ వైపు చూస్తున్నాయని అభిప్రాయపడ్డారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అగ్రరాజ్యంగా ఎదగడం ఖాయమని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు.